హాయ్ ఫ్రెండ్స్, మన గొర్రె పోతులు అయితే గుద్దుకుంటాయి. ఎంత ఆగబట్టినా ఆగలే. ఇక ఇడిచిపెట్టట్లేవని మా వాళ్ళు అద్దన్నారు. మధ్యలో ఒకరా పొడితే అని చెప్పారు. ఒకటైతే మా అన్నోళ్ళది, ఇంకొకటైతే మనది. ఇవి చిన్న పోతులు, ఇంకా రెండు పెద్ద పోతులు కూడా గుద్దుకున్నాయి ఘోరంగా. అవి ఒక పక్క ఒక పక్క అయితే ఘోరంగా పొడుచుకుంటాయి. చిన్న పోతులలో మాది కొంచెం పెద్దగా ఉన్నది కాబట్టి మాది గెలిచింది. పెద్ద పోతులలో మా అన్నోళ్ళది పెద్దగా ఉన్నది కాబట్టి అది గెలిచింది. పొడుచుకుంటాను. అవి ఎంత ఆపినా ఆపకపోతే సపరేట్గా చూస్తాను, వీడియో అయితే తీస్తాను నేను. కింద పడ్డ పోతైతే మా అన్న వాళ్ళది, ఇటు మీద పడ్డ అయితే మాది. దాన్ని అయితే ఓడిపోతాను. మాది ఘోరంగా పొడుచుకుంటే ఎంత ఆపినా ఆగుతలేదు. చిన్నవి పెద్దవి కూడా పొడుచుకున్నాయి. మా అన్న వాళ్ళ గొర్రె పెద్దది ఓడిపోయింది. అది పోతాను, అది పోతుంటే అయితే పొడుస్తుంది. మనం ఎవరికైనా భయపడితే ఇంకా భయపడిస్తారు కదా, అవి కూడా అంతే. అట్లా పోతుంటే పోతే ఎంబడి పడిపోతుంది మాదైతే. ఇవైతే పెద్ద గొర్రె పోతులు. ఆ పెద్దగా లడ్డుగున్నది అయితే మా అన్న వాళ్ళది, ఆ చిన్నది అయితే తెల్లది, అచ్చం తెల్లది చిన్నది మాది. ఇవి కూడా పొడుచుకుంటాయి. ఇవి కూడా ఎంత ఆగబట్టినా ఆగలేదు. ఒకవేళ మధ్యలో పోయినా మమ్మల్ని పొడిచేటట్టు ఉరికొస్తే నేనైతే భయపడకుండా ఉరికొచ్చి మమ్మల్ని పొడుతున్నాయి అవి అయితే. ఘోరంగా పొడుచుకుంటాయి, ఎంత ఆగబట్టినా ఆగుతలేవు అవి.
ఎట్లా పొడుచుకుంటాను, ఇంకా తిరుగుతాను ఒకటి పట్టుకుపోతే. మాదైతే భయపడ్డది కొంచెం దానికైతే. ఇక్కడ మేకపోతును గొర్రెపోతు అయితే పొడుచుకుంటాయి. మా అన్న వాళ్ళది గొర్రెపోతు, మాది మేకపోతు. అవి కూడా పొడుచుకుంటాయి ఘోరంగా. మేకపోతు అయితే భయపడిపోతుంది, గొర్రెపోతు అనుకోడు పొడుతా అని పోతుంది ఇంకా. ఇందులో మా అన్న వాళ్ళది పెద్ద గొర్రెపోతు, మాదైతే చిన్న గొర్రెపోతు. ఇవి కూడా పొడుచుకుంటాను. అవి ఎట్లా ఎంత దూరం నుంచి వచ్చి గుద్దుతాను చూడండి. అగో ఇంత దూరం నుంచి వచ్చి అయితే గుద్దుకుంటాను. మా ఇవి రెండు అయితే చిన్న ఆట ఆడుకుంటాను. ఇవి పొడుచుకుంటూ బాగా ఎక్కువ శాతం అయితే ఆట ఆడుతాయి రెండు సంబరంగా. అగో చాలా దూరం పోయి వస్తాను అది. ఇది ఆట ఆడుతాను దాంతో చిన్నది. వాటికి చాలా సంబరం అనిపిస్తుంది కావచ్చు, ఆడుతాయి. మా గొర్రెపోతు అయితే ఇట్లా పొడుచుకుంటాయి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.